హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను hyderabad లో chendrayanagutta దగ్గర లక్ష్మీ చెన్నకేశవస్వామి టెంపుల్కి వచ్చాను. ఇది స్వయంభూ దేవాలయం అండి. చాలా పాతకాలం నాటి టెంపుల్, మొత్తం గుట్ట మీద ఉంది. చూడండి, ఇక్కడ నుంచి చూస్తే చాలా పాతకాలం నాటి టెంపుల్. మొత్తం సిటీ ఎట్లా కనిపిస్తుందో చూసారా? చూసారా ఎంత బాగుందో టెంపుల్. పైకి వెళ్ళి టెంపుల్ గురించి మొత్తం విషయాలన్నీ మీకు చెప్తాను. చాలా పాతకాలం నాటి టెంపుల్ లక్ష్మీ chennakesavaswami టెంపుల్. ఇక్కడ నుంచి చూసారా జగన్నాథ స్వామి టెంపుల్ కనబడుతుందండి. ఇది చాలా పురాతన కాలమైనటువంటి టెంపుల్ అంటే ఇది. ఈ చెన్నకేశవ స్వామిని చూసి అక్కడ ఆ టెంపుల్ కూడా మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. చాలా పురాతన కాలం నాటి దేవాలయం అండి. అసలు అభివృద్ధి చెయ్యాలి, అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. చూసారా పిచ్చి మొక్కల్లా ఎట్లా లేచిపోయి ఉన్నాయో. ఇంత పురాతన కాలం నాటి దేవాలయం hyderabad మహానగరంలో ఉన్నప్పుడు పాలకులు మంచిగా దీన్ని అభివృద్ధిలోకి తెస్తే బాగున్ను. ఎంత బాగుందో టెంపుల్ అయితే. మొత్తం చూసారా గోడలు, పెద్ద కొండ మీద ఉంది టెంపుల్ అంతా. అన్న ఊరు మధ్యలో chendrayanagutta కొండ మీద కొండల్లో ఉంది దేవుడు చెన్నకేశవ స్వామి. ఇగో అయ్యగారు వస్తున్నారు. కొండ గృహల్లో ఉందండి అమ్మవారు, ఇక్కడ కొలువైంది. కిందని దిగి చూద్దాము. గృహలో ఉందంట అమ్మవారు కాత్యాయని దేవి. కిందకి వెళ్ళి చూద్దాము అమ్మవారిని. ఇక్కడ చూసారా కాలభైరవ స్వామి ఉన్నాడు. ఇక్కడ దక్షిణామూర్తి అండి, అరుదుగా ఉంటాయి దక్షిణామూర్తి విగ్రహాలు. భద్రకాళి సమేత వీర వీరభద్రస్వామి వారి సన్నిధి. పార్వతీపతి హరహర మహాదేవ శంభో శంకర. కొండ గృహల్లో దేవుడు కొండ మీద ఉన్నాడు, నగరం నడిబొడ్డున chendrayanagutta ప్రాంతంలో. చూసారా భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారు. అసలు ఎంత బాగుందండి, చాలా పురాతన కాలం నాటి దేవాలయం. ఇక్కడ బ్రహ్మసూత్ర శివలింగం కూడా ఉందండి. బ్రహ్మసూత్ర శివలింగం ఉన్న దగ్గర రావడం కూడా అదృష్టం అంటారు. చాలా బాగుంది. వెనకాల స్వయంభూ అమ్మవారు అయ్యవారు విగ్రహాల రూపంలో ఉన్నారు వెనక. అసలు చాలా బాగుంది అసలు అమ్మవారు.
స్వయంభూ చెన్నకేశవ స్వామి అండి. లోపల మూల విరాట్కి వీడియో తీనివ్వట్లేదు. ఇది బయట ఫోటోలో ఉన్నది తీశాను. చాలా పురాతన కాలం నాటి దేవాలయము. నాకు అయ్యగారు మొత్తం ఆలయం గురించి చెప్తామన్నారు. వివరాలన్నీ మీకు నేను చెప్తాను. హాయ్, పిల్లలు వచ్చారు టెంపుల్కి. మీది ఇక్కడ దగ్గరేనా? ఎక్కడుంటారు మీరు?
అక్కడ కూడా
ఉప్పుగూడ నుంచి వచ్చారట పిల్లలు టెంపుల్కి. Very good. ఏ క్లాస్ చదువుతున్నా?
Second.
Second class. నా పేరు రేవతి తెలుసా? మన ఇద్దరి పేర్లు ఒకటే కదా. Very good. వీళ్ళ దగ్గర అంటే ఇక్కడికి చక్కగా చూసారా, అమ్మాయిలు ఎక్కడున్నా అందంగా ఉంటారు. Very good, very good. చక్కగా రెడీ అయ్యి వచ్చారు పిల్లలు. ఇవాళ రాఖీ పౌర్ణమి, చక్కగా రాఖీలు కట్టుకొని వచ్చినట్టున్నారు. రాఖీలు కట్టుకున్నారు అందరూ. రాఖీ పౌర్ణమి కదా, ఏది మీ చేతులు చూపియండి. చూడు చూడు రాఖీలు ఎంత బాగా కట్టుకున్నారో. Very good, very good, very good. చూసారా ఎంత బాగుందో విగ్రహాలు అవన్నీ. ఇక్కడ లోపల అమ్మవారు కూడా ఉంది. ఇక్కడ అమ్మవారు ఉన్నారు, పక్కనే చెన్నకేశవ స్వామి. ఒకప్పుడు చూసారా దేవాలయం ఇలా ఉండేదటండి. స్వయంభూ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం.
ఎన్ని సంవత్సరాల క్రితం? దాదాపు వందేళ్ల కిందటి స్తంభాలు అంట.
వెయ్యి వెయ్యి ఏళ్ళ పైన అన్నారు.
ఈ ఫోటోలు అంటున్నాను,
ఈ ఫోటో
ఈ ఫోటోలు వందేళ్ళు కానీ
ఫోటోలు తీసింది వందేళ్ల కిందటి ఫోటోలు.
వెలిసింది మాత్రం వెయ్యేళ్ళ పైన, వెయ్యేళ్ళ క్రిందట అని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పారటండి.
చరిత్ర మాత్రం వెయ్యేళ్ల కిందటి పని.
ఈ రాతి గోడలు అవి వాళ్ళు ఇచ్చేసి
చెట్టు కనిపిస్తుంది మీకు దూరంగా.
మళ్ళీ అక్కడ కనబడుతుంది.
ఆ ఆ చెట్టు వెనకాల ఉంటుంది గోపురం.
ఉమ్.
అది గుడి మొదలు యాక్చువల్ గా.
అక్కడి నుంచి
ఆ- అక్కడి నుంచి గుడి ఉండేది మొత్తం. అంటే ఇదంతా
మూడు వందల ఎకరాల స్థలంలో ఉండేదంట టెంపుల్.
ఆ- అక్కడ అక్కడ ఇదంతా ఆక్రమించుకొని ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఒకటి మీకు చెప్పాలి.
అంతా ఆక్రమణ గురైంది. ఇప్పుడు ఎండోమెంట్ దాంట్లో ఉంది.
అది ఉండైనా గవర్నమెంట్ కొంచెం శ్రద్ధ పెట్టి డెవలప్ చేస్తే బాగుంటుంది.
ఆ చాలా మంచి టెంపుల్, కాకపోతే
రూపాలయం అంటారు. అక్కడ కనిపిస్తున్న అదే ఇవే కట్టడాలు, ఇవే రాతి స్తంభాలు ఉంటాయి అక్కడ కూడా.
అవును అటుపక్క. ఆ ఇగో జగన్నాథ మందిర్ నేను చూశాను ఇందాక.
జగన్నాథ్ మందిర్ అంటారు, ఏకనాథ్ మందిర్ అంటారు. ఏకనాథ్ అని ఆయన భక్తుడు అనమాట, పూరి జగన్నాథ స్వామి భక్తుడు. ఆయన సమాధి ఉంటుంది అక్కడ.
ఇక్కడ నుంచి చూస్తే జగన్నాథ మందిరం
చంద్రగుప్తుని ఆలయం చూస్తున్నారా? ఇక్కడికి దగ్గరే.
కదా.
ఆయన చతుర్భుజుడు, నాలుగు భుజాలు గలవాడు, శంకు చక్రాలతోటి ఉంటాడు.
ఆ
మనకి ఆంజనేయ స్వామి శివాంశ కదా, ఇక్కడ విష్ణు అంశతోటి ఉంటారు స్వామి.
శివాంశ
అవునవును,
అంటే శంకు చక్రాలతోటి.
ఇద్దరు ఒకటే కదా, ఇద్దరు ఒకటే.
శంకు చక్రాలతో. ఆ అదే
శివకేశవుడు
shivakesavulu ఒకటే గాని
shivakesavulu ఒకటే గాని ఇక్కడ ఆంజనేయ స్వామి అనేసరికి అదే విష్ణుమూర్తి అవతారంలో శంకు చక్రాలతో ఉండడం అరుదు.
ఇంకొక విశేషం ఏంటంటే, ఈయన మన కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి ఆలయం ఉంది కదా, దానికి ఎదురుకుండా ఉంటాడంట ఈయన. అంటే ఈయనకి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో మనకి ఆంజనేయ స్వామి, కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి ఆలయం.
ఇక్కడ లోపల నుంచి చూసారా ద్వారం, చెన్నకేశవ స్వామికి ఉత్తర ద్వారం ఉందంట అటు నుంచి.
ముస్లిం వాళ్ళు జరిపిన దాడుల్లో ఆ గుడి ఈ గుడి తప్ప అన్ని చేశారంట వాళ్ళు.
ఆ ద్వారంలోంచి వైకుంఠ ఏకాదశి రోజు దర్శనం చేసుకొని ఇటు వచ్చి ఆంజనేయ స్వామి దగ్గరికి వస్తారు.
ఇక్కడికి ధ్వంసం చేద్దామని రాకపోతే అదే ఇక్కడికి ధ్వంసం చేద్దామని రాకపోతే సూర్యకాంతి వెలుగు వచ్చిందట పైకి గుర్రాలు వస్తుంటాయి.
ఆంజనేయ స్వామి ఇక్కడ క్షేత్ర పాలకుడు.
ఆ గుర్రాలు భయపడి పారిపోయినాయట. అక్కడేమో ఆంజనేయ స్వామి గుడి ధ్వంసం చేద్దామని వెళ్తే ఆయన గట్టిగా కేక వేశాడంట. ఆ చప్పుడికి కొంతమంది చనిపోయారంట, కొంతమంది పారిపోయారంట. ఆ ఈ రెండు గుళ్ళు ధ్వంసం కాకుండా ఉన్నాయని అంటారు ముస్లిం దాడుల్లో.
అవును, వాటర్ కూడా వచ్చింది కదా, నీళ్ళు కూడా కావాలంటే అక్కడ నీళ్ళు
అవును, ఇవన్నీ పురాతనమైన వెయ్యేళ్ల కింద చరిత్ర ఉన్న ఆలయాలు ఇవన్నీ.
ఉన్నాయా ఉన్నాయండి, మనం మనం కాపాడుకోలేకపోతున్నాం.
ఇవి తరతరాలుగా చేసుకుంటూ వచ్చిన వాళ్ళు ఇల్లు అనమాట. కూలిపోయింది కదా ఇదంతా.
మొత్తం రాతి కట్టడం పురాతన కాలం నాటిది. ఇప్పుడు ఈ చెట్టు గురించి కూడా ఏదో ఉంది కదండి ఒక స్టోరీ.
వృక్ష గణపతి పైన మీకు వినాయకుడు ఆకారం
వృక్ష గణపతి. ఆ కరెక్ట్, రండి చూద్దాం రండి. వృక్ష గణపతి,
అంట మర్రి వృక్షం ఇదంతా. ఇప్పుడు మనం ఎక్కడైతే నిల్చున్నామో ఇక్కడ ఉండేదంట, పిడుగుపడి కూలిపోయిందంట మొత్తం అది.
వృక్ష గణపతి, గణపతి ఆకారంలో ఈ చెట్టు అండి అక్కడ పెట్టారు కదా.
ఇది మూడో అయితే అది మండపము డ్యామేజ్ అవుతుందని తీసేద్దాం అనుకుంటే దానికి వినాయకుడు ఆకారం కనిపించేసరికి తీయకుండా అలానే ఉంచారు దాన్ని.
వీటి దానా గవర్నమెంట్
లేదండి ఇక్కడ భక్తులు గుడికి వచ్చిన వాళ్ళు.
ఇది ఎన్ని ఎన్ని సంవత్సరాల నాటి వృక్షం అని ఉంటది?
ఇది అప్పుడే
యాక్చువల్గా పదివేల ఏళ్ళ కిందటి వృక్షం మహావృక్షం ఉండేది దీని మీద అని అంటారు.
ఆహా, అంతేలేండి.
వృక్షాలు అనేది అడవి
ఇప్పుడు రావి ఇలాంటివన్నీ కూడా ఎన్నో ఏళ్ళ నుంచి ఉంటేనే.
అడవి కాబట్టి ఇవన్నీ అలాగా.
చూసారా, కొండల మధ్యలో స్వయంభూ అండి చెన్నకేశవ స్వామి.
గుడివాడ
భలే ఉంది అసలు. మూడు వందల ఎకరాల మాగ భూమి ఉండేదంట దేవుడికి.
మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, మనకి ఇప్పుడు ఎవరందల వాళ్ళు ఉన్నారు.
వెయ్యి సంవత్సరాల పైన చరిత్ర కలిగినటువంటి టెంపుల్ ఇది.
ఒకప్పుడు ఉండేది ఇబ్బంది కాదు. ఇది కొంచెం వెనక ముందు ఉంటుంది. ఔరంగజేబు ముందుకు వచ్చినట్టు ఉంది ఇందులో. అయితే అది కరెక్ట్ కాదు. చోళరాజులు పరిపాలించిన తర్వాత ఔరంగజేబు వచ్చాడు. ఇక్కడ ఏంటంటే రివర్స్ లో ఉందన్నమాట. ఔరంగజేబు వచ్చిన తర్వాత చోళరాజులు నిర్మించారని, అందుకని వెనక ముందని చెప్పాను.
స్వయంభూ చెన్నకేశవ కొండ గృహల్లో ఉంది.
ఆ తర్వాత చోళరాజు
శ్వేత మహాముని తపస్సు చేసే గృహ కూడా లోపల ఉందండి. అవన్నీ వీడియో తీయనివ్వరు, మూలవిరాట్కి అసలు తీయకూడదు, మనకు తెలిసిందే కదా.
పైన
అందుకనే శ్వేత మహాముని తపస్సు చేసింది అప్పటి టెంపుల్ ఇది.
వెనక్కి వెళ్ళి చూస్తే మీకు అంత బండరాయి చాలా వెలిసారు స్వామి.
ఈ ఊరికి కూడా ఈయన పేరు చెన్నకేశవ స్వామి కదా.
అయితే
chendrayanagutta అని పేరుగా మారిపోయిందట.
ప్లేస్ ఇప్పుడు ఇక్కడ ఎవరైతే కమిషనర్ బాధ్యతలు చేస్తారో ఆయన
ఒకప్పుడు చెన్నకేశవ గిరి అని, చెన్నకేశవ గిరి అని ఉండేదట ఈ గుట్ట పేరు, ఈ ఊరి పేరు.
కళ్యాణం ముందు వాళ్ళు.
అలా అలా chendrayanagutta అని పేరు మారిపోయిందంటండి. ఓం నమో నారాయణాయ నమో భగవతే వాసుదేవాయ అచ్యుతానంత గోవింద. కొండ గృహల్లో ఉందండి దేవుడు. చాలా బాగుంది అసలు.
ఇక్కడ చూసారా కొండ మీద ఫలక్నుమా ప్యాలెస్ ఇక్కడ నుంచి ఎంత బాగా కనిపిస్తుందో. సిటీ నైట్ అయిపోయింది, ఎంత బాగా కనిపిస్తుందో సిటీ అంతా. ఈ టెంపుల్ అందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సినటువంటి చాలా మంచి టెంపుల్ అండి. ఇక్కడ చూసారా, ఇక్కడ చెన్నకేశవ స్వామికి కళ్యాణం జరిపేవారట. ఇది కొండ కింద భాగము. ఒకప్పుడు ఇదంతా చెప్పాను కదా, గుడికి మూడు వందల ఎకరాల స్థలం ఉండేదటండి. ఇక్కడ కిందని కళ్యాణం జరిపించేవారట. ఇప్పుడు అంతా ఊరు మొత్తం ఆక్రమణకు గురయ్యింది. అందువల్ల పైన కొండ మీద ఆంజనేయ స్వామి గుడిలో కళ్యాణాలయం జరిపిస్తున్నారు. జగన్నాథ స్వామి టెంపుల్ కొండ కిందని, పైనుంచి మీకు వీడియోలో చూపించాను, కనబడలేదు. కొండ కిందని ఇది ఇది కూడా వెయ్యి సంవత్సరాల నాటి క్రిందటని ఆర్కియాలజీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు టెస్ట్ చేసి మరి చెప్పారట. జగన్నాథ స్వామి టెంపుల్ లోపలికి వెళ్ళి మీకు చూపిస్తా. నొక్కాలి. లోపల చూసారా ఉపాలయాలు ఉన్నాయి. కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, ఆళ్వార్లు ఉన్నట్లున్నారు. చాలా పురాతన కాలం నాటి దేవాలయం అండి. చెప్పాను కదా వెయ్యి సంవత్సరాల పైన అటువంటి దేవాలయం. చూసారా, సుభద్ర బలరామ కృష్ణుడు సమేత బల స్వామి దేవాలయం. ఇక్కడ చూసారా భక్తులు భజన చేస్తున్నారు అందరూ. చూసారు కదండి చెన్నకేశవ స్వామి ఆలయము, అట్లాగే భద్రకాళి సమేత virabadraswami దేవాలయము. అదేవిధంగా అక్కడ భద్రకాళి అమ్మవారి గుడిలో కాత్యాయని అమ్మవారిని గృహలో ఉంది. ఆ అమ్మవారిని చూడనివ్వట్లేదు. చాలా అందంగా ఉంది అమ్మవారి, నిలబడి ఉంది విగ్రహం. చూస్తే అలాగా చూడాలనిపిస్తుంది, అంత సుందరమైన రూపము. ఈ ఈ వేడి ఈ ఈ గుళ్ళు మీరు వెళ్ళి చూడండి. చూసి మీరు ఆ దేవుడి యొక్క కృపకి పాత్రలు కండి. ఇది మన hyderabad నగరం chendrayanagutta లో ఉంది. ఈ గుడికి వెళ్ళటానికి ఏడు ద్వారాలు ఉండేవటండి. తర్వాత నా మూ నాలుగు రకాలుగా మెట్ల మార్గాల్లో వెళ్ళొచ్చు. ఈ వీడియో మీకు నచ్చుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.